Audio Jungle.
దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు సపోర్ట్గా ఉంటుంది.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురవే నమః. శ్రీకృష్ణుడు ఒక యోగేశ్వరుడు. సత్యం ఆత్మయే సత్యం, సనాతనం ఆత్మ సనాతనం, పరమాత్ముడు సనాతనం. సనాతన ధర్మం పరమాత్ముని దరిచేరి ప్రక్రియ. యుద్ధం దైవీ అసురీ గుణాల మధ్య సంఘర్షణయే యుద్ధం. ఇవి అంతఃకరణలోని రెండు ప్రవృత్తులు. ఇవి రెండు నశించడమే పరిణామం. యుద్ధ స్థలం ఈ మానవ శరీరము, మనస్సు, ఇంద్రియాల సమూహమే యుద్ధక్షేత్రం. జ్ఞానం పరమాత్ముని ప్రత్యక్ష దర్శనమే జ్ఞానం. యోగం సంసార సంయోగ వియోగాలతో రహితమైన అవ్యక్తి బ్రహ్మతో కలుపునదే యోగం. జ్ఞానయోగం ఆరాధనే కర్మ. తనపై తాను ఆధారపడి కర్మలో ప్రవృత్తగుటయే జ్ఞానయోగం. నిష్కామ కర్మయోగం ఇష్టదేవునిపై ఆధారపడి సమర్పణతో కూడుకొని కర్మలో ప్రవృత్తగుటయే నిష్కామ కర్మయోగం. శ్రీకృష్ణుడు ఏ సత్యాన్ని చెప్పాడు? తత్వదర్శకులైన జనులు ఇంతకు ముందు చూచిన ఇక చూడబోయే సత్యాన్నే శ్రీకృష్ణుడు చెప్పాడు. యజ్ఞం సాధన యొక్క విశిష్ట విధానం పేరే యజ్ఞం. కర్మ యజ్ఞానికి కార్యరూపం ఇవ్వడమే కర్మ. వర్ణం ఆరాధనకు గల ఏకైక విధానం పేరు కర్మ. దాన్నే నాలుగు శ్రేణులతో విభజించడమైంది. అవే నాలుగు వర్ణాలు. అవి సాధకుని ఉచ్చనీచ స్థాయిలు తప్ప జాతులు కావు. వర్ణ సంకరం పరమాత్ముని మార్గం నుంచి పడిపోవడమే లేక సాధనలో భ్రమ ఉత్పన్నమవడమే వర్ణ సంకరం. మనుషుల శ్రేణి అంతఃకరణ యొక్క స్వభావాన్ని అనుసరించి మనుషులు రెండు రకాలు. ఒకటి దేవతల వంటి వారు, రెండు అసురుల వంటి వారు. ఇవే మనుషులలో గల రెండు జాతులు. ఇవి స్వభావం ద్వారా నిర్ధారితమవుతాయి.
మరియు ఈ స్వభావం పెరుగుతూ తరుగుతూ ఉంటుంది. దేవతలు హృదయ దేశంలో పరమదేవుని యొక్క దైవత్వాన్ని ఆర్జించి పెట్టే గుణముల సమూహము. బాహ్య దేవతల పూజ మూఢబుద్ధి యొక్క పరిణామము. అవతారం వ్యక్తి యొక్క హృదయంలో జరుగుతుంది, బయట కాదు. విరాట్ దర్శనం యోగి హృదయంలో ఈశ్వరుని ద్వారా ఇవ్వబడిన అనుభూతి. భగవానుడు సాధకునిలో దృష్టిగా నిలబడినప్పుడు మాత్రమే భగవానుడు కనిపిస్తాడు. పూజ్యుడైన ఇష్టదైవం ఏకమాత్రమైన పరమాత్మ బ్రహ్మయే పూజ్యమైన ఇష్టదైవం. అతనిని వెతుకు స్థానం హృదయ దేశం. అతని ప్రాప్తికి మార్గం అవ్యక్త స్వరూప దశకు చెందిన మహాపురుషుల వలనే సాధ్యమవుతుంది. హరి ఓం. ఓం నమ శివాయ.